గతంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 2014 నుంచి 19 ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కూడా నిధులు భాగస్వామ్యంగా మనకు 2 కాలేజీలు ఇక్కడ రావడం జరిగింది. రెండు, ఒకటి మైనారిటీల కోసం, ఒకటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు, అదే రంగా మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్. దాదాపు ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్మోస్ట్ 18 కోట్లు ఆ రోజుల్లో బడ్జెట్ ఇది. ఆ రోజుల్లోనే పనులు మొదలు పెట్టించినాం, స్థలం కూడా కేటాయించినాం. స్థలం ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పనులు కూడా మొదలు పెట్టించినాం. దాదాపు 10 సంవత్సరాల కాలం అయింది. 10 సంవత్సరాల కాలం తర్వాత కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారానికి రాగానే ఏదైతే నిధుల లేమి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే కాంట్రాక్టర్ పనులు ఆపేసి ఉండడంతో మేము చొరవ తీసుకొని మళ్ళీ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారి చొరవతో, అదే రంగా కాంట్రాక్టర్ కూడా కొద్ది వరకు ఆయన చొరవ తీసుకొని, సంబంధిత ఇంజనీరింగ్ శాఖ వారు కూడా కొద్ది చొరవ తీసుకొని అందరూ కలెక్టివ్గా ముందుకు తీసుకుపోతే ఈరోజున పల్లి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఏదైతే గతంలో 18 కోట్లు ఉందో ఆ 18 కోట్ల నిధులు అనేది ఈ వర్క్ పూర్తి అవ్వడానికి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని ఇంకొక 7 కోట్లు అదనంగా నిధులు కేటాయించమని చెప్పేసి కూడా నా వంతుగా నారా లోకేష్ బాబు గారిని, ఎన్ఎండి ఫారూక్ గారిని కోరడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ కూడా వస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. పూర్తి స్థాయిలో ఏదైతే మా ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినామో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే దీనికి తొందరలోనే అకాడమిక్ ఇయర్ కూడా మిస్ కాకుండా అందుబాటులోకి తీసుకురావాలనే ప్రయత్నం మేము అందరం కూడా చేస్తున్నాము. ఆ దిశగానే మా అడుగులు ఉంటాయి. ఈ అకాడమిక్ ఇయర్లో దాదాపు దీన్ని వాడుకలోకి తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం. ఇది కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు. పాలిటెక్నిక్ కాలేజ్కి ఏదైతే ఉందో రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ మైనారిటీస్కి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. నిధులు ఏమి కూడా పెద్దగా లేదు, ఇంకొక కొద్ది వరకు నిధులు అవసరం ఉంది. అవసరమైతే ఒక 2-3 కోట్లు మేము సిఎస్ఆర్లోనో దేంట్లో ఒక దాంట్లో మ్యాచింగ్ గ్రాంట్ అయినా ఇచ్చేసి కూడా పూర్తి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా వంతుగా ప్రజలకు ఒకటే చెప్తున్నాం, నిరంతరము అభివృద్ధి కోసమే మేము ఆలోచన చేస్తాం. ఈ రోజున తల్లికి వందనం ఓ ట్రంప్ కార్డు ఇది. జగన్మోహన్ రెడ్డి ఎకిలి చేష్టలు, ఎకిలి నవ్వులు నవ్వి నీకు 15 నీకు 15 అంటే నీ నోటితోనే 15 15 అని చెప్పించే పరిస్థితిలోకి వచ్చినాం. అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో అన్నదాత సుఖీభవ మళ్ళీ ఇంకో చెంపదెబ్బ కూడా కొడతారు. ఏదైతే వెకిలి మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తొందరలోనే అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తున్నాం. మళ్ళీ నెలలో ఆగస్టు 15వ తారీఖు ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేయబోతున్నాం అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. తల్లికి వందనం అంటే ఎకిలి నవ్వు నవ్వినటువంటి జగన్మోహన్ రెడ్డి మిగిలి మనిషిగానే మిగిలిపోయేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతూ ఉన్నాయి. మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు, రాజకీయాల్లో అధికార పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అమ్మలు మాట్లాడుతూ ఉన్నారు, తల్లులు మాట్లాడుతున్నారు, పిల్లలు మాట్లాడుతున్నారు, స్కూల్ పిల్లలు మాట్లాడుతున్నారు. సిగ్గుంటే జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనని మానుకొని కష్టపడి పనిచేసి ప్రజల్లో ఉండి ప్రజలకు మంచి చేసి అధికారానికి దగ్గర కావాలని ప్రయత్నం చేస్తే ఒక అవకాశం అన్నా ఉంటుందేమో. కానీ మీ ధోరణి ఏదైతే ఉందో, అధికారం రాగానే పరదాలు కట్టుకొని, అధికారం లేనప్పుడు మతాలను రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి, అబద్ధ ప్రచారాలు చేసి అధికారానికి రావాలనే ఒక ప్రయత్నము ప్రజలు ఏమారినారేమో కానీ ఇంకేమారేటువంటి పరిస్థితులు లేరు. ఈ రోజున తల్లికి వందనం అనేది వాడ వాడలా, వీధి వీధిన, ఇంటింటినా కూడా సంతోషాన్ని తీసుకొచ్చింది. అది ఎవరు చెప్తే కాదు, ఆశ్చర్యంలో ఉన్నారు ప్రజలు. నిజంగా ప్రభుత్వాలు ప్రజల కోసం ఇంత ఆలోచన చేస్తాయా, ప్రజల జీవితాల్లో ఇంత మంచి మార్పు తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తాయా అనేది గిల్లుకొని మరీ ఒకసారి నిజమా అబద్ధమా అనేటువంటి ఆలోచనలో ఉన్నారంటే, ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరంగా రాష్ట్రం ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇచ్చిన మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చినటువంటి హామీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుందనేది వాస్తవం అని జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున మా వంతుగా కూడా నియోజకవర్గాల్లో ఒక నిబద్ధతతో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్ఫీదులో మేము తర్ఫీదు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాయకత్వము నేర్చుకోవడం కానీ, రాజకీయాలు నేర్చుకోవడం కానీ మాకు నిబద్ధత ఉంది. ఆయన చూపించినటువంటి దారి ఒకటి ఉంది మాకు. నిత్యం ప్రజలతో ఉండాలా, ప్రజల మంచి కోరల్లా, ప్రజల సంక్షేమం కోరల్లా, ప్రాంత అభివృద్ధి కోరాలనే ఆలోచన నిరంతరం చెప్తూను నిరంతరం వల్లవేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఒక దారిలోకి తీసుకొచ్చినాడు. అందులో భాగంగానే మా వంతుగా నియోజకవర్గాల్లో కూడా ప్రజలతోనే మమేకమై ఉన్నాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పాటుపడతామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మళ్ళీ కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున, తల్లులందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ఒకటి తెలుసుకోవాలి, తల్లులకు వందనం చేస్తూ డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది అయితే, తల్లికి చెల్లికి సున్నం పెట్టి ఇంట్లో నుంచి బయటికి పంపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యత్యాసం ప్రజలకి ఇప్పుడు పూర్తిగా గమనించుకున్నారు, ఆలోచనలోకి వచ్చేసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా నూకలు చెల్లినట్టే అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎన్నిసార్లు వచ్చినారు మీడియా వాళ్ళు ఇక్కడికి?
రెండు సార్లు వచ్చింటాము.
ఏ స్టేజ్లో వచ్చినారు?
ఇంకా బండలు లేవు నాకు, కింద ఏం పడుతుంది.
ఇప్పుడు మనకి ఎవరు ఇప్పుడు సెక్రటరీ? సెక్రటరీ ఎవరు ఇప్పుడు? శ్రీధర్ గారు. జయశ్రీ ఇప్పుడు ఆయన దగ్గర ఉంది. చెరుకూరు శ్రీధర్ కలెక్టర్ ఉన్నారు కడప. నీకేం మాట్లాడినావు ఏమన్నా? ఏమన్నాడు? నువ్వు ఫాలోఅప్ చేస్తున్నావా? నేనేమన్నా ఇంటర్ఫీర్ అయ్యి చెప్పేది ఉందా? శ్రీధర్ గారు.
बात कर रहा था, चलता है।
క్లాస్ క్లాస్.
ఈ డిజైన్స్ సెంట్రలైజ్డ్ డ్రాయింగ్సా లేదంటే మనమే డ్రాయింగ్స్?
ఇక్కడ మన వాళ్ళే
ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ ఇచ్చున్నారా?
లేదు సార్, అది అప్పుడులో దాదాపు
మనకు this is a Government of India project. Honestly speaking, throughout India వాళ్ళు ప్రతి స్టేట్కి కొన్ని ఇచ్చున్నారు. మనకు ఇక్కడ మైనారిటీస్ ఎక్కువనే అప్పుడు అడిగినాం మనం.
డిస్టిక్లో సపరేట్గా ఆ డిస్టిక్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు సార్.
ఎవరు చేశారు ఇది ప్లానింగ్?
ఇది సపరేట్గా చేసేసి మళ్ళీ మనం మ్యాట్రిక్స్ వాళ్ళకి ఇచ్చారు సార్, కన్సల్టెన్సీ
మ్యాట్రిక్స్
ప్లానింగ్
సార్, డిజైన్స్ వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి, సపరేట్ హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చారు.
వాళ్ళ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు.
పరమేష్ రెడ్డి డ్రాయింగ్స్ డిజైన్స్ చేయించి చేసినాడు. Designs drawings already government side నుంచి ప్రొక్యూర్ చేసినాడు.
గవర్నమెంట్ ముందు ఆల్రెడీ అయిపోయాయి సార్,
లేదు సార్, వాళ్ళు ఇచ్చినాకనే స్టార్ట్ చేసాం.
వాళ్ళకి సంబంధం లేదు సార్ డిజైన్స్ డ్రాయింగ్స్. ఇక్కడ పెండింగ్ సార్.
ఇక్కడ టైల్సే ప్లాన్ చేసినారా? వెనక ఇంతకుముందు గోడ లేదు, ఇప్పుడు గోడ కడుతున్నారా? అది
అంటే అప్పుడు వర్క్ కోసం పెండింగ్ పెట్టారు, ఇది క్లోజ్ చేశారు.
పైదాకా తీసుకుపోతారా?
లేదు సార్, ఇక్కడ ఈ టాయిలెట్స్ సార్, ప్రతి బ్లాక్కు కనెక్టెడ్ లెఫ్ట్ రైట్ కిచెన్స్ బాగా.
ఇది హాస్టల్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
4 dormitories sir, floor 12 dormitories sir,
ఒక డార్మెటరీలో ఎంతమంది ఊరుకున్నారు?
40 members,
40. 4 dormitory 160, 160 each dormitory.
4 dormitories.
4 dormitory అంటే దాదాపు 500 మంది.
480. 480. టాయిలెట్స్ కూడా 84 ఉన్నాయి సార్ టోటల్. టాయిలెట్స్
ఇంత పెద్ద మ్యాసివ్ బిల్డింగ్ చేసినారు, మళ్ళీ ఓల్డ్ ప్యాటర్న్ ఇవెందుకు పెట్టుకున్నారు మీరు?
యాక్చువల్గా ఇక్కడ లేదు సార్ డోరు, మేము సేఫ్టీకి పెట్టించాం. యాక్చువల్ ప్లాన్ లేదు సార్.
నేను పెట్టింది ఏదో మంచినే పెట్టుకున్నారు మీరు. ఇది ఎప్పుడో 70s style ఇది.
సేఫ్టీ ఉంటుంది బ్యాక్ సైడ్ మిగతా అంతా ఇక్కడ అది టేకూడదు సార్ ఫ్రంట్.
ఇది కూడా కొద్దిగా ప్లాన్ చేయండి, కరెక్ట్ కాదు. యాక్చువల్గా this a beautiful building. ఇది మీకు వచ్చే 15-20 ఏళ్ళ పాటు పిల్లలకి ఎక్స్ట్రాడినరీ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది. ఒక చిన్న చిన్నవి ఎందుకు కాంప్రమైజ్ అవుతారు? మరీ చిన్నది కదా అది. ఎంత వస్తుంది ఓవరాల్? 5 క్రోర్స్ వరకు వస్తుంది.
టోటల్ 5 క్రోర్స్ వస్తుంది.
5 క్రోర్స్లో 3 క్రోర్స్ కాంపౌండ్ వాళ్ళు వస్తుంది.
కాలేజ్ 3 క్రోర్స్ రాదు సార్, ఒక 50 to 60 lakhs రావాలి.
ఇది 3.5 క్రోర్స్, ఇది కాస్ట్ ఆఫ్ సార్.
దానికి మరి అంటే మెయిన్ బిల్డింగ్కి ఎక్స్పెండిచర్
ఇటువైపు ఎక్స్పెండ్ చేస్తాం కానీ ఇంకా రెండు స్లాబ్లు వేసారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయాలంటే
రెండు స్లాబ్లు, దాంట్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కూడా 50 ల్యాక్స్ సార్, 5 క్రోర్స్.
బడ్జెట్ అయితే లేదు.
బడ్జెట్ ఎస్టిమేషన్లో పెట్టారు సార్.
అంటే ఎస్టిమేషన్ ప్లాట్ శాంక్షన్ ఇచ్చింది, దానికి ఇస్తున్నారు,
సార్ ఇచ్చినారు సార్.
శాంక్షన్ ఇస్తున్నారు. ఫండ్స్ ఏవి?
సార్, funds లేదు సార్, మనం 60-40 సార్.
ఫండ్స్ ఏవి? Government of Andhra Pradesh, government of మనం పార్టీ కట్టున్నారా స్టేట్ గవర్నమెంట్?
కట్టలేదు సార్.
అప్పుడు లేకనే మన వర్క్ స్టాప్ అయింది సార్ కొంచెం ముందు. ఇప్పుడు ఇచ్చినారు సార్ అప్పుడు ఫండ్స్. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫండ్స్ ఇస్తున్నారు సార్. దాదాపు 26 క్రోర్స్ డిపాజిట్ చేశారు సార్ త్రూ స్టేట్. 100 కోట్లు రిలీజ్ చేశారు మనకు మైనారిటీ ఫండ్స్ కొంచెం. 26 లాస్ట్ డిసెంబర్లో 26 కోట్లు ఇచ్చి 26 కోట్లు కూడా 1 క్రోర్ 2 క్రోర్స్ అయిపోయింది. మళ్ళీ బ్యాలెన్స్ కూడా ఇస్తారు.
దానికి ఫండ్స్ ప్రాబ్లం ఏం లేదు.
దీనికి ప్రజెంట్ ఫండ్స్ ప్రాబ్లం లేదు సార్.
ఇది పాలిటెక్నిక్
ఈ రెండు ఒకటే సార్ ఫండ్స్. గ్రాంట్ PMG 60-40. 130 by మనకు లాస్ట్ డిసెంబర్లో 100 క్రోర్స్ శాంక్షన్ చేస్తారు.
ఇప్పుడు మనము 7 క్రోర్స్ రివైజ్డ్ ఎస్టిమేషన్ ఇచ్చినాము, దానికి ప్రాబ్లమే కదా.
అవును సార్. అది ప్రాబ్లం సార్. సపరేట్ స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాలి సార్.
ఎవరు?
ఎస్ఎన్ఏ అకౌంట్ కూడా చేంజ్ చేసినారు సార్. ఎస్ఎన్ఏ అకౌంట్కి చేంజ్ చేసింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ అమౌంట్ ఇచ్చింది, స్టేట్ వాడేసినారు వాళ్ళు. ఇప్పుడు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయమని వీళ్ళకి గవర్నమెంట్ని అడుగుతున్నారు.
ఇప్పుడు మన గవర్నమెంటే ఇప్పుడు ఇచ్చేస్తారు.
అందుకు ఎస్ఎన్ఏ అకౌంట్లోకి స్టేట్ నుంచి 26 క్రోర్స్, అంటే 100 బడ్జెట్లో 100 కోట్లు పెట్టారు, 26 రిలీజ్ చేశారు, మిగతా రిమైనింగ్ ఇంకా రిలీజ్ చేయాలి.
ప్రజెంట్ అయితే ఏం పెండింగ్ లేదు సార్.
అది ఇప్పుడు ఎస్ఎన్ఏ అకౌంట్ నుంచి ఇస్తున్నారు అమౌంట్ స్టేట్ వైడ్.
ఏం ప్రాబ్లం లేదు సార్. ప్రజెంట్ అయితే.
సరే, స్టేట్ వైడ్ పాలసీ పక్కన పడింది. ఇప్పుడు మనం పాలిటెక్నిక్ కాలేజ్కి యాజ్ ఆఫ్ now మనం కంప్లీట్ చేసేకి మనకు స్కేర్సిటీ ఎన్ని ఉంది ఫండ్స్?
ఈ ఎస్ఎన్ఏ అకౌంట్ ఉంది ఆల్రెడీ రివైజ్డ్ మీరు ఇచ్చిన letter
ఇంకొకటి sir,
revised దీనికి ఇచ్చున్నారు 7 క్రోర్స్, దానికి ఎంత ఇచ్చుకున్నారు?
దానికి కూడా ఇచ్చారు 5 క్రోర్స్ 7.
last month central team వచ్చారు పిఎంజీ, చూసి చాలా బాగా అప్డేట్ చేశారు, స్ట్రక్చర్ బాగుంది. బట్ మేమైతే దీనిపైన ఒక సింగిల్ రూపీ కూడా మేము ఇచ్చేదానికి లేదు. ఏమన్నా ఉంటే స్టేట్ గవర్నమెంట్ పే చేసుకోవాలని చెప్పారు సార్. బ్యాలెన్స్
రివైజ్డ్ వచ్చేసి కమిషనర్ దగ్గర ఉంది సార్. వాళ్ళు పంపించమంట అంటే బ్యాలెన్స్ 76 క్రోర్స్ వచ్చినాక పంపిస్తామని
ఎక్కడికి
మళ్ళీ approval Revised amount
శాంక్షన్ sir government sir.
నాకు ఏ స్టేజ్లో ఉంది? నేను లోకేష్ బాబు దగ్గర పోయి ఇచ్చినాను, ఇచ్చిన తర్వాత వచ్చింది.
ఇచ్చినారు. అది కమిషనర్కి వచ్చింది.
Okay sir.
అది వీళ్ళు ఎస్ఎన్ఏ అమౌంట్ వీళ్ళకి డిపాజిట్ అయినాక.
నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను ఫాలో చేయించు.
మీకు ఒకసారి నేను ఫోన్ చేస్తాను సార్.
నాకు కొద్దిగా ఫైల్ మూమెంట్ చెప్పండి, నేను చేయించుకుంటాను. ఇప్పుడు కిచెన్లో మీరు
ఏం లేదు సార్, యూటెన్సిల్స్ ఏం కంప్లీట్ సార్.
ఏం
వాళ్ళు ఆయన
అన్నాడు వాళ్ళు మనం ఇది కంప్లీట్ చేసి వాళ్ళు చేస్తారని నాకు గ్యారంటీ.
ఇది ఫుల్ షాప్ అయిపోతుంది సార్.
ऐसा कहीं तो खाने के वास्ते, तुम्हें खाने के वास्ते, हवा खाने के वास्ते।
ఉన్నీలే, మళ్ళీ వస్తారు.
ఎందుకంటే
ఆయిల్ పడేది,
వైరింగ్
ఇది ఇంక్లూడింగ్ ఫర్నిచర్, మీరు only skeleton?
Only skeleton sir, furniture లేదు సార్.
ఫర్నిచర్కి మళ్ళీ అడుక్కోవాల్సిందే, మైనారిటీ దాంట్లో డబ్బులు లేవు.
మళ్ళీ మినిమం 50 ల్యాక్స్ కావాలి సార్.
ఏం 50 ల్యాక్స్ ఎక్కువ అవుతుంది. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఎక్కువ అవుతుంది. కాంపౌండ్ పోతే మీరు ప్రాపర్టీ లేకపోయినా ప్రొటెక్షన్ ఉంటుంది.
కాంపౌండ్ వాల్ మేజర్ రాదు సార్, 3.5 క్రోర్. ఎందుకంటే బ్యాక్ సైడ్ రిటైనింగ్ వాల్ కట్టాలి సార్. దాదాపు 20 ఫీట్ హైట్ గ్రౌండ్ లెవెల్కి వస్తుంది.
ఏం పండు ఉందా?
అవును సార్, కింద మొత్తం స్లాబ్ ఉంది సార్. యాక్చువల్గా ఫండ్స్ వచ్చింది ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది సార్. ఫండ్స్ లేట్ అయ్యి కాస్ట్ వేరియేషన్స్ అని 3 క్రోర్స్.
స్టక్ అయి ఉందమ్మా, ముందుకు పోలేరు. డబ్బు ఒకటే.
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాస్ట్ అయిందా ఉన్న ఫండ్?
మాకు ఇంకా మనకు 1 క్రోర్ పేమెంట్స్ జరుగుతుంది ఇంకా ఈ పెండింగ్ ఏం లేదు సార్, మనకు వచ్చేస్తుంది పేమెంట్.
ఇంకా రావాల్సి ఉంటుందా? కాంట్రాక్టర్ బిల్స్ క్లియర్ అయినాయి, మనకు అలాట్ అయిన గ్రాంట్ కంప్లీట్ అయిపోయిందా ఉందా?
లేదు ఉంది సార్, ఇంకో 2 మంత్స్ పడుతుంది సార్.
ఎంత ఎంత ఉంది?
ఇంకా మనకు 1.5 క్రోర్ ఉంది సార్.
ఏ పని గురించి ఉంది అది?
అంటే ఆల్రెడీ ఇంకొంచెం ఇంకా వర్క్ జరిగింది సార్, జరిగిండేది కొంచెం బ్యాలెన్స్ ఉంది సార్, చెప్పేస్తాను.
అంటే మనకి ఇప్పుడు కాంట్రాక్టర్ ఆల్రెడీ ఆ 1.5 క్రోర్కు పని చేసినాడు అంటారు.
లేదు సార్, ఇంకొక 1 మంత్ వరకు ఉంది
దాంతో మన కంప్లీట్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా?
ప్రాజెక్ట్ కాదు సార్.
మనం 6 కోట్లు ఎంత మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చుకుంది?
7 క్రోర్స్
7 దేని దేని కాంపౌండ్
కాంపౌండ్ వాళ్ళకి సార్, ప్లస్ మీకు స్టాఫ్ క్వార్టర్ బ్యాలెన్స్ వర్క్కి, హాస్టల్ బ్లాక్ బ్యాలెన్స్.
ఇప్పుడు ప్రిన్సిపల్
ఇది ఫుల్ స్టాప్ అయిపోతుంది సార్.
ఇంజనీరింగ్ పిలిచి ఇప్పుడు ఈ పాలిటెక్నిక్ కాలేజ్ కడుతున్నాం మైనారిటీ. దీనికి అక్కడ మీరు బాక్స్ కల్వర్ట్ వేసిండారు, బయట డ్రైనేజ్ వేసిండారు. బాక్స్ డ్రైన్ మీద కట్ చేసి వీళ్ళకి యాక్సెస్ ఇవ్వాలి. ఆ ప్రావిజన్ మీరు చేయాల్సిందే. అదేం పెద్ద ఎక్స్పెన్సివ్ కాదులే అన్న.
ఇది పెద్ద ఎక్స్పెన్సివ్ కాదన్నా. ఎంత అవుతుంది అయితే 5 లక్షలు అయినా 4 లక్షలు అయినా 3 అయినా
ఎంత కాదు సార్, ఎంత కాదు
ఎంత లక్ష రూపాయలు అవుతుంది?
1 to 2, 1.5
1.5 lakh అంటే ఎక్కువ కాదు అది. సర్లేండి, కాంట్రాక్టర్కి మీ వారికి చెప్పేస్తాను. 1.5 lakh ఆయన ఇస్తాడంట రోడ్డు వర్క్ వాళ్ళే. మీరంటే చేయించేసి ఇంకేమైనా తక్కువ పడితే నేను ఇస్తాలేండి, చేయించేసి. ఎవరు మీ కాంట్రాక్టర్ ఎవరితో చెప్పేసి
Pratap Reddy
Pratap Reddy.
రా. అదే అమౌంట్ ఇస్తారంట, చేయించు.
చేపిద్దాం చేపిద్దాం.
ప్రతాప్ రెడ్డి మీతో మాట్లాడతాడు.
ఒకరు 10,000
దివా బాబు, ఆయన కాంట్రాక్టర్ ఇక్కడ.
సార్ సార్ సార్
ఆయనకు 1.5 lakh మీరు ఇప్పించేసేయండి.
ఓకే.
భాస్కర్ అన్న మీ సీనియర్ ఇంజనీర్కి చెప్పండి, ఆ కాంట్రాక్ట్ అప్పచెప్తాము, ఆయనే పని చేసి పెడతాడు. మీ వాడిని పెట్టే చేపిస్తాను నేను. మిమ్మల్ని డ్యామేజ్ చేసి మాకేమొస్తుంది? మేము మీకు మంచి మా ఊరు బాగు కోసం పోయారు, మిమ్మల్ని చెడ చేస్తే నాకు లేదు లేదు, మీ ఇంజనీర్ని పెట్టి చేపిస్తానులేండి. లేదు సీనియర్ ఇంజనీర్ని పెట్టి చేద్దాంలేండి. అన్న అన్న రాజగోపాల్ రెడ్డి అవును, నాకు బాగా సీనియరు, బట్ క్లాస్మేట్ అయినాడు. మీరు భాస్కర్ అన్నకు చెప్పిన ఆ 1.5 lakh ఎంత అవుతుందో అది చూడండి. 1.5 వాళ్ళు ఇస్తారు. ఎక్స్ట్రా ఏమైనా అయితే మేము పంపిస్తాము, అది చేసేసి. నేను పరమేశ్వర్ రెడ్డికి చెప్తాను, ఒక 50,000 అయితే పెట్టుకోమని. మేము లెక్కేం తీసుకోలేదు, ఇంకా ఏమన్నా పాత అయిపోయి తీసుకున్నా నాకు తెలుసు, నేనైతే తీసుకోలేదు. ఇంత పెద్ద అసెట్ మేము వాడడం లేదంటే మేము ఎంత దౌర్భాగ్యం లెక్కేసుకోండి పొలిటీషియన్స్.
ఇది నాకు వచ్చిన తర్వాతనే మళ్ళీ వర్క్ అంతా పికప్ అయింది స్టార్ట్ అయింది.
ఇది ఎంత పడుతున్నాం నేను ఎంత పడుతాము?
ఇది చూద్దామని కలెక్టర్ గారు నాకు ఒకసారి ప్రపోజల్ తెలియజేస్తాను. మీ ఆర్డీఓ షాప్ ఉంది దగ్గరలోనే ఉంది. ఓకే, ఆపోజిట్లో ఒక న్యూస్ వచ్చినప్పుడు ఈ పాయింట్స్ వచ్చారు.
ఇది షీట్స్ కాకుండా పాలికార్బోనేట్ షీట్.
షీట్స్ వేసుకోవాలి.
పాలికార్బోనేట్ షీట్లో మీకు ట్రాన్స్పరెన్సీ వస్తుంది, లైట్ వస్తుంది. మామూలు షీట్ అంటే రాదు. పాలికార్బోనేట్ షీట్ పోతే కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవుతుంది, 10% 20%. పాలికార్బోనేట్ షీట్
మధ్యలో కవర్ అవుతుంది చూడండి.
మధ్యలో గ్యాప్ ఇచ్చేది అంటే అట్ట కాదు, ఈ షేప్ తీసుకునేది, కింద పంక్తులు ఇస్తే వెంటిలేషన్ ఉంటుంది, గాలి రావడానికి కానీ కింద కూర్చోవడానికి.
లేదు, రెండోసారి ఫేస్ చేస్తుంది. మనం అయితే స్టేజ్ మీద కూర్చుంటాము, వాళ్ళు ఎండలో ఉంటారు. ఇలాంటి పరిస్థితి.
పాలికార్బోనేట్ షీట్స్ సేమ్ హైట్ పెట్టేసి కాంకేవ్ టైప్లో పెట్టేయండి, ఫ్లాట్కి కాకుండా. కాంకేవ్లో పెడితే ఏమైందంటే ఈ చివర ఉన్న ఫోర్ సైడ్ పంచర్ ఎట్లా ఉంటుంది, వెంటిలేషన్ ఉంటుంది.
అవును సార్.
ఎవరితో చెప్తారు డ్రాయింగ్స్?
నాకు ఐరాడ్ ఓపెన్ చేస్తాను కదా సార్,
చూడండి, ఇవ్వండి డ్రాయింగ్స్ ఇవ్వండి.
న్యూస్ అని చెప్పి చేస్తాను సార్.
ఎన్హెచ్ఓ కూడా వచ్చినారు సార్. ఎన్హెచ్ఓ కూడా వచ్చినారు రోడ్డు దగ్గర పోతున్నారు సార్.
ఎక్కడున్నారు?
యాక్చువల్గా ఇట్లా స్ట్రైట్ సార్.
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
రమ్మని రమ్మని రమ్మని, త్వరగా రమ్మని.
మరి చేసి పెడతారా మీకు కాస్ట్
ఇప్పుడు ఫ్లోర్ అప్లై చేసాం సార్. ఒకటి అయిపోయింది, బీచ్ కూడా అయిపోయింది. ఫ్లోర్ అప్లై చేసాము. అందరికీ
చేయించుకుంటలే మీరు ఏమి మా రోడ్డు అంత మాత్రం చేసినారు.
చేసాం సార్.
ఇంతవరకు చేసినప్పుడు చిన్న చిన్న పనులు చేసి ఏమి అవుట్ ఆఫ్ your CSR సిఎస్ఆర్తో చేయించుకోవాలని
ఇది ఫ్లోర్ ఇప్పుడు అప్లై చేసాం.
అప్లై చేస్తే అసలు ఎంత పెద్ద పని అది. ఎంత ఉంటుంది సార్ ఇది? ఎంత ఉంటుంది కాస్ట్?
20 సరిపోదు, 30 కావాలి. 20 సరిపోతుంది. 20 సార్.
అవన్నీ ఉన్నిలే. You wanted to do something, ఏదో చేయాలనుకుంటే మీరు ఆ రోడ్డుకి ఏమి వాళ్ళ ఇన్స్పెక్షన్ ఇంకేం దానికి ఏం సంబంధం? హైవేకి దీనికి ఏం సంబంధం లేదు. మాకు బడ్జెట్ ఉందని చెప్తున్నారు కానీ బడ్జెట్ రోడ్డుకు ఉంటుంది బడ్జెట్. ఎంత వస్తుంది? లెంగ్త్ ఎంత వస్తుంది? విడ్త్ ఎంత?
యాక్చువల్గా వాళ్ళు ఓన్లీ కల్వర్ట్ కట్ చేసి దాన్ని చేస్తున్నాం
ఎక్కడ
సార్. బ్యాక్ సైడ్ 3 ఉన్నాయి సార్, రిమైనింగ్ అన్ని పైన
బ్యూటిఫుల్ స్ట్రక్చర్ ఇది,
ప్లాన్
విత్ ల్యాండ్స్కేపింగ్ ఉందా బడ్జెట్ ఇది మీకు లోపల ఇంటర్నల్గా? ఇక్కడ ఏం చేస్తున్నారు?
లేదు సార్. ఇప్పుడు ఏం లేదు సార్, క్లీన్ చేసి నీట్గా పెడితే మనం రివైజ్లో ఒక టైప్ చేస్తాం సార్. అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి ఫినిషింగ్ చేస్తాం.
రివైజ్డ్ మళ్ళీ ఎస్టిమేషన్ అయిపోయినా
అంటే ఆల్రెడీ మనం ఇచ్చాం సార్ 5 crores
పంపించాము.
revise 5 crores ఇస్తే ఎల్ షేప్ స్లాబ్ కూడా వస్తుంది.
కొన్ని లాస్ట్ టైము
మైనార్టీ వాళ్ళ కూడా పంపించాము, మైనార్టీ వాళ్ళ కూడా
నాకు అది ఒకసారి ఆ పీడిఎఫ్ ఫైల్ అంతే, పీడిఎఫ్ ఫైల్ అంతా ఇవ్వండి.
పంపిస్తాం సార్.
దాన్ని ఏదో రివైజ్డ్ దాంట్లో పోతే బడ్జెట్ కన్స్టెంట్ లేకుండా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు రివైజ్డ్ దాంట్లో ఇది టైల్స్ పెట్టినారు.
టైల్స్ పైన బ్యాలెన్స్ పోర్షన్ అన్నీ పెట్టాం సార్.
టైల్స్ ఏది మామూలుగా గ్లేజ్డ్ టైల్సా పార్కింగ్ అంటే దేనికి గాను వాడదామని ఇది?
మామూలు పార్కింగ్ సార్ బయట ఓపెన్ స్టూడెంట్స్ ఈవినింగ్ టైం study చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మీటింగ్ పర్పస్ చేసుకోవచ్చు. ఇది డయాస్ సార్.
పిల్లలు అసెంబ్లీలో అయింది.
ఓకే, ఇది.
ఆడిటోరియం కింద వాడేదాన్ని పనికొస్తుంది. ఆడిటోరియం మీరు సమ్మర్లో కానీ ఉంటుంది.
ఇంకా అసెంబ్లీ సార్, పిల్లలు ఏదన్నా మీటింగ్ పర్పస్.
మీకు ఇక మామూలుగా ఏదో అకేషన్ ఉంటుంది.
గట్ల దగ్గర ఉన్నాం బా వచ్చేద్దాన్ని.
క్లాస్ రూమ్స్ ఇవన్నీ.
టీచర్స్ అన్నీ
ఇంకేం కన్స్ట్రెంట్ లేదు, బడ్జెట్ కన్స్ట్రెంట్ ఉంది.
లేదు సార్. లేదు సార్.
ఇంకో ఫ్లోర్ ఉందా పైన?
లేదు సార్, అంటే ఫ్యూచర్ ఎక్స్టెన్షన్ ఉంది సార్, మనకి ఇప్పుడైతే ప్రజెంట్ లేదు సార్. ఇక్కడ పెద్ద సార్ డ్రాయింగ్.
చూడడానికి. ఎంగేజ్ చేసుకోవాలంటే.